Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనాన్ని ధ్యానించుకుందాం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. క్రైస్తవులమైన మనం అందరం కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచు వారముగా క్రీస్తులో జీవిస్తున్నాం. కానీ అది ఒక్కటే సరిపోదని ఇక్కడ దేవుడు ఆయన సేవకుడైన పౌలు గారి ద్వారా చెప్తున్నారు. నువ్వు ఒక విశ్వాసిగా ఉంటే మంచిదే, కాదనట్లేదు, కానీ అది సరిపోదు. We need more than that. ఏం కావాలండి ఇంకా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే సరిపోదా? మనం రక్షింపబడ్డానికి, దేవుడు మనకు వాగ్దానం చేసిన పరలోక రాజ్యానికి వెళ్ళడానికంటే ఇంకొంచెం శ్రమ పడాలని వాక్యం చెప్తుంది. ఏమని చెప్తుందంటే, విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షముగా శ్రమ పడుటయు. శ్రమ అంటే ఏంటి? శ్రమ అంటే చాలామంది యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తూ నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి కొంతమంది సిగ్గుపడతారు, కొంతమంది బిలో డిగ్నిటీగా ఫీల్ అవుతారు, మా గౌరవం తగ్గిపోతుంది అనుకుంటారు, మరి కొంతమంది భయపడతారు. ఎంత భయపడతారంటే వారు క్రైస్తవులు అయి ఉండి కూడా వారి పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టరు. ఉదాహరణకి మన పేర్లలో క్రిస్టియన్ నేమ్స్ అని ఉంటాయి, లేక బిబ్లికల్ నేమ్స్ అని ఉంటాయి, లేక ఇంగ్లీష్ నేమ్స్ అని ఉంటాయి. ఉదాహరణకి నా పేరు Joseph Edwards. జోసెఫ్ అనేది మనం తీసుకున్నట్లయితే మరి అది బిబ్లికల్ నేమ్ గాను క్రిస్టియన్ నేమ్. బిబ్లికల్ నేమ్ అంటే both Old Testament, New Testament ఎక్కడున్నా సరే. ఇక క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేటప్పటికి జోసెఫ్ అనేది ఒక క్రిస్టియన్ నేమ్. కొత్త నిబంధన పేర్లని క్రిస్టియన్ నేమ్స్ అంటారు. అలా కాకుండా ఎడ్వర్డ్స్ అనే మాట బైబిల్ ఎక్కడ ఉండదు ఆ పేరు, అది ఇంగ్లీష్ నేమ్. అలాగా పేర్లు పెట్టుకునేటప్పుడు ఆయా భాషల ప్రకారంగా లేక ఆయా విశ్వాసాల ప్రకారంగా పెట్టుకుంటారు. హిందువులు వారి యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరిచే పేరు పెట్టుకుంటారు, ముస్లింలు వారి యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరిచే పేరు పెట్టుకుంటారు. చాలామంది క్రైస్తవులు, మరి ముఖ్యంగా భారత క్రైస్తవులు దేవుని యొక్క పేరు వారి పిల్లలకి పెట్టుకోవడానికి, అంటే క్రైస్తవ పేరు పెట్టుకోవడానికి కొంతమంది భయపడతారు. ఒకవేళ క్రిస్టియన్ అని పెడితే, క్రిస్టియన్ అని తెలిసిపోతే నా పిల్లలకి స్కూల్లో, కాలేజీల్లో ఎవరైనా సరే తక్కువగా చూస్తారేమో మా పిల్లల్ని, లేక గవర్నమెంట్ నుంచి వచ్చే ఏమన్నా రాయితీలు పోతాయేమో అని రకరకాలుగా భయపడతారు. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సిన వాక్యం ఏంటంటే, నువ్వు అలా భయపడేలాగుంటే నువ్వు పరిపూర్ణ క్రైస్తవుడవు కాలేవు.
క్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదట, ఇంకేం పొందాలట? మనం దేవుని ఏర్పాటు చేసిన, దేవుడు మనకి వాగ్దానం చేసిన ఆయన ఆశీర్వాదం, ఆయన యొక్క నిత్య జీవం పొందుకోవాలంటే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది, శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి. విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, అనేక శ్రమలు ప్రభువు కొరకు అనుభవించడానికి మనం ఏమాత్రం వెనుకడుగు వేయకూడదు. నా పేరు జోసెఫ్ అంటే, లేక మేరీ అంటే, మార్తా అంటే, జేమ్స్ అంటే, నేను క్రైస్తవుని తెలిసిపోతే తెలిసిపోని. చాలామందికి గుడిలో ఒక పేరు, బడిలో ఒక పేరు, సమాజంలో ఒక పేరు, మందిరంలో ఒక పేరు. అలా కాదు. క్రైస్తవులుగా మనం ఎదుటి వారికి చెప్పుకోవడానికి సిగ్గుపడద్దు. ఒకవేళ అలాగైతే ఏమవుతుంది? ప్రజలు మనల్ని నిందిస్తారా, హింసిస్తారా? యేసు ప్రభువే చెప్తున్నాడు ఈ మాట మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటున్నాడు. మనం తప్పు చేసి ప్రజల చేత తృణీకరింపబడినప్పుడు కాదు, క్రైస్తవులు అయినందుకు ప్రజలు మనల్ని హింసించి దూషించి చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, పరలోకమందు మీ ఫలం అధికమగును. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 41వ వచనంలో, ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి. ఎన్ని శ్రమలు పడినా, ఎన్ని గాయాలు పొందిన అపోస్తులు ఆ నామము నిమిత్తం, ఆ నామం అంటే యేసుక్రీస్తు నామము నిమిత్తం క్రైస్తవుడు అయినందుకు అవమానము పొందుట, నిందింపబడుట, హింసింపబడుట, ప్రజల చేత దూషింపబడుట, శ్రమ అనుభవించుట భాగ్యమని ఎంచి మనం జీవిస్తే అప్పుడే మనం ధన్యులమవుతాం. ప్రియులారా, క్రైస్తవులుగా మనల్ని మనం చెప్పుకోవడానికి సిగ్గుపడద్దు. ఆయన మంచితనాన్ని మనం ఏమైతే అనుభవించామో దానికి సాక్ష్యం చెప్పడానికి మనం వెనకడుగు వేయొద్దు. ఎదుటి వానికి సువార్త ప్రకటించడానికి భయపడద్దు. ఈ ప్రక్రియలో నిందలే రావచ్చు, హింసలే రావచ్చు, అవమానమే రావచ్చు. దాన్ని మనం భరించగలిగితే దేవుని చేత, డైరెక్ట్గా దేవుని చేత మనము ఫలం పొందుకుంటాం. దేవుడే మనలను ఆశీర్వదిస్తాడు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. అంతేగాని ప్రభు నిమిత్తము సిగ్గుపడి భయపడ్డామా, దేవుని మహిమను కూడా పోగొట్టుకుంటాం. కాబట్టి ఈరోజు అనుదిన ఆత్మీయ ఆహారంగా ప్రభునందు విశ్వాసం ఉంచటం మాత్రమే కాదు, ప్రభు కొరకు శ్రమ పడడానికి కూడా మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన కుటుంబాన్ని సిద్ధపరుద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. ఆమేన్.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్యం బట్టి స్తోత్రాలు. మా అనుదిన జీవితంలో ప్రభువా, నీవే మాకు తోడుగా ఉండి నీ నామమును ఒప్పుకొనుటకు, నీ నామమును గొప్ప చేసుకొనుటకు, నీ నామమును ప్రకటించుకొనుటకు కావలసిన విశ్వాసము, ధైర్యము, పరిశుద్ధత, ఆత్మీయత మాకు దయచేసి తద్వారా నీతో శ్రమ అనుభవిస్తే నీతో మహిమను అనుభవించే భాగ్యం ఇస్తాననే వాక్య ప్రకారంగా నీ అందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక నీ కొరకు శ్రమ పొందుట భాగ్యముగా ఎంచుకుని శ్రమ పొంది నీ యొక్క మహిమైశ్వర్యంలో దీవింపబడే భాగ్యం మాకు, మా కుటుంబాలకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనకు తోడు నుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.